గాడిద అన్న తిట్టు ఎందుకొచ్చిందో గాని నిజానికి గాడిదలు సాధు జంతువులు. అలాంటి గాడిదలకు ఇప్పుడు ఆపదొచ్చింది. ప్రపంచంలో మూడింట రెండొంతుల గాడిదలు ఆఫ్రికాలో ఉన్నాయి. చైనా సాంప్రదాయ మందుల పేరుతో గాడిదలను చంపేసి ఆ చర్మంతో ఎజియో అనే పేరుతో చేస్తున్న మాత్రలు, వాడుతున్న పౌడర్లు, జెల్ లాంటి ఆయింట్మెంట్లకు డిమాండ్ పెరగడంతో గాడిదల చర్మం అక్రమ రవాణాపై ఆఫ్రికా, బ్రెజిల్ దేశాలు ఇప్పుడు ఆంక్షలు విధించాయి. గాడిదల చర్మాన్ని ఉడకబెట్టి దాని నుంచి తీసే నూనెతో క్యాప్సూల్స్, పౌడర్లు, జెల్లు చేస్తున్నారు. వృద్ధాప్యంలో ఈ మందు యవ్వనాన్ని ప్రసాదిస్తుందని, ఉత్సాహం ఉరకలెత్తేలా చేస్తుందన్న ప్రచారంతో గాడిదలను చంపేస్తున్నారు. గాడిదల పాలు చిన్న టీ గ్లాస్ అయితే రెండు వందల రూపాయల వరకు అమ్ముతున్నారు. దగ్గు, ఆయాసం లాంటి జబ్బులకు గాడిద పాలు మంచిదన్న ప్రచారంతో వాటికి డిమాండ్ ఎక్కువైంది. గాడిద రక్తం, మాంసంతో కూడా వంటలు చేసుకు తింటున్నారు. అసలు గాడిదలు మానవాళికి చేసే మేలు చాలా గొప్పది. శాకాహారులైన గాడిదలు అనాది కాలంగా మోత కూలీలుగా ఉపయోగపడ్డాయి. వందల కిలోల బరువుతో రోజుకు అరవై కిలోమీటర్లు ఆగకుండా మోయగలవు. గతంలో నిత్యావసర సరుకులు, రజకుల బట్టలు, ఓడరేవుల దగ్గరకు సరుకుల మోత లాంటి పని, ఇలా అన్ని పనులు గాడిదలు చేసేవి. అలాంటి గాడిదలకు ఇప్పుడు ఆపద వచ్చింది. యవ్వనం మళ్లీ చిగురుస్తుందన్న భ్రమతో గాడిదలను చంపి వాటి చర్మాన్ని ఉడకబెట్టి తీసే నూనెతో మందులు చేస్తున్నారు. దీనికి రుజువులు లేకపోయినా సాంప్రదాయక చైనా మందు పేరుతో దానిని చలామణి చేస్తున్నారు.
వీళ్ళందరూ అదే పరిస్థితి.
అంతా గుర్రమే గట్టెలాగా.